నేను మీ Nivvaas Valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, బిజినెస్ ఎవరి పేరు మీద చేయాలి అంటే ఏమిటి, అసలు ఒకరి పేరు మీద బిజినెస్ చేయడం అంటే ఏమిటి అనే విషయాన్ని డిస్కషన్ చేద్దామండి. మనం సాధారణంగా ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు వారికి ఇష్టమైన వారి పేరు మీద స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ పిల్లల పేరు మీదనో వారి భార్య పేరు మీదనో అలా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకేసి అసలు ఎవరి పేరు మీద స్టార్ట్ చేస్తే ఆ వ్యాపారం బాగుంటుంది, అంటే వారు చేసే వ్యాపారం ఎవరి పేరుకి కలిసి వస్తుంది అని అడుగుతూ ఉండటం, దాని ప్రకారం వాళ్ళు చేస్తూ ఉండటం జరుగుతుంది. దీని గురించి మన సబ్స్క్రైబర్స్కి ఒక అవగాహన కల్పించడమే ఈ వీడియో యొక్క ఉద్దేశ్యం. ఇప్పుడు అసలు పేరు మీద వ్యాపారం చేయడం అంటే ఏమిటి అనే విషయాన్ని మొదటగా మనం చర్చించుకుందామండి. ఇప్పుడు నివాస్ అనే పేరు, ఈ పేరు మీద ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటారు. ఇప్పుడు నివాస్ అనేవాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉన్నారనుకుందాం. ఎందుకంటే ఒకే పేరుతో మనకి చాలా మంది ఉంటారు. అలాగే నివాస్ అనే పేరుతో ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. ఈ టెన్ మెంబర్స్ కూడా మరి ఒకే వ్యాపారం సూట్ అవుతుందా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ టెన్ మెంబర్స్ నివాసులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్, ఒక్కొక్క టైమ్ ఆఫ్ బర్త్, ఒక్కొక్క ప్లేస్ ఆఫ్ బర్త్, అంటే different different place of birth, time of birth, date of బర్త్లో జన్మించిన నివాసులు. మరి వీరందరికీ ఒక వ్యాపారమే కలిసి రావడం ఏంటి, ఎందుకు వచ్చింది అసలు ఈ విషయం అంటే, చాలా కాలం క్రితం డేట్ ఆఫ్ బర్త్లు వేసుకునేంత స్పృహ అప్పట్లో లేదు. కాబట్టి ఎక్కడో బాగా చదువుకున్న వాళ్ళు, జమీందారీ వంశస్థులు, వాళ్ళు మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ని ఫైండ్ అవుట్ చేసుకునేవాళ్ళు. మిగతా వాళ్ళందరూ ఏంటి, వారి యొక్క ఆహారం సంపాదించుకునే పనిలో ఉండేవాళ్ళే. కానీ ఇలా రిలాక్స్గా డేట్ ఆఫ్ బర్త్ వేసుకుందాం, లేదా రాశి నక్షత్రాలు చూయించుకుందాం, ఆ పరిస్థితి లేని కాలంలో ఏదైనా పనులు చేయాలి అనేటువంటి స్పృహ వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళేమో పలాని డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి పలాని రాశి, పలాని నక్షత్రం, ఇదిగో పలాని వ్యాపారం కలిసి వస్తుంది అని చెబుతూ ఉండగా, మరి ఎక్కువ శాతం మంది డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు డిసప్పాయింట్తో ఉండేవాళ్ళు, నిరాశ నిస్పృహలతో ఉండేవాళ్ళు. మనకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, మన జీవితం ఇంతే, మన కర్మ ఇంతే అంటూ ఉండేవాళ్ళు. వారికి ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి ఉజ్జాంపుగా వారిలో కూడా ఓకే నా పేరు ఇది కాబట్టి, నా పేరు యొక్క మొదటి అక్షరం ఇది కాబట్టి ఈ వ్యాపారం చేస్తే నాకు కలిసి వస్తుంది అనే ఒక విధానాన్ని వాళ్ళకి అలవాటు చేస్తే డేట్ ఆఫ్ బర్త్ లేదు అనే నిరాశ నిస్పృహ నుంచి బయటకు వచ్చి వారు కూడా కొంత మనోధైర్యంతో కొంచెం ఉత్సాహంగా వ్యాపారం చేసుకొని ఎంతలో ఉత్సాహంగా వ్యాపారం చేసుకొని కొంతలో కొంతైనా లబ్ధి పొంది హ్యాపీగా ఉంటారు కదా అని ఒక మానవతా దృక్పథంతో లోక కళ్యాణం కోసం మనుషులకి మంచి జరగటానికి మన పెద్దవాళ్ళు ప్రవేశపెట్టిందే పేరు మీద వ్యాపారం. ఓకే, తర్వాత తర్వాత అదేమైందంటే వివాహం కూడా ఒక వ్యాపారం పరిస్థితికి వచ్చింది. అందుకే మ్యారేజీ కూడా పేరు మీదనే చేసే పరిస్థితి వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం ఇంత అప్డేట్ అయ్యాక టెక్నాలజీ, ఇంకా మనం మా నా పేరు మీద ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనడం హాస్యాస్పదంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది అసలు దీని యొక్క పూర్వపు చరిత్ర. మరి ఇప్పుడు కూడా మనం అదే వాడతాం, ఎందుకంటే మనకు అలవాటైంది, పేరు మీద అనేది అలవాటైంది, ఇదే వాడతాం, మనం కూడా వాడదామండి, మనం కూడా వాడదామండి. అయితే ఇక్కడ పేరు మీద వ్యాపారం అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఈ నివాస్ అనే వ్యక్తి ఎవరు అంటే మనం ఒక ఐడెంటిఫై చేయాలంటే ఇప్పుడున్న అప్డేట్ టెక్నాలజీ ప్రకారం ఈ నివాస్ అనే వ్యక్తి ఇదిగో ఫలానా డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వ్యక్తి, ఫలానా టైమ్ ఆఫ్ బర్త్, ఫలానా ప్లేస్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వ్యక్తి, ఇదిగో ఇతని యొక్క వైబ్రేషన్ ఇండెక్స్ ఇంత, ఆర్పి ఇంత ఈ వ్యక్తి, ఇదిగో ఇతని యొక్క హార్మోనీస్ ఇంత, ఇతని యొక్క నేమ్లో సౌండ్ ఫ్రీక్వెన్సీ ఇంత, ఇతని యొక్క లక్కీ నెంబర్స్ ఇంత, ఇన్ని కలిసిన వ్యక్తి ఈ నివాస్ అనే పేరు. ఇప్పుడు ఈ నివాస్ అనే పేరు మీద వ్యాపారం చేయడము అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన నివాస్, ఈ టైమ్ ఆఫ్ బర్త్ లో పుట్టిన నివాస్, ఈ ప్లేస్ ఆఫ్ బర్త్ లో పుట్టిన నివాస్, ఈ ఇండెక్స్ ఆర్పి ఉన్న నివాస్, ఈ స్ట్రెంత్ ఉన్న నివాస్, ఈ సౌండ్ ఫ్రీక్వెన్సీ నేమ్ లో ఉన్న నివాస్, ఈ లక్కీ నెంబర్స్ ఉన్న నివాస్ కి ఏ వ్యాపారం సూట్ అవుద్ది అని అడగటం లాంటిది. కమ్ అగైన్, మరలా ఇంకొకసారి చెప్తాను. ఈ నివాస్ అనే పర్సన్ కి ఏ వ్యాపారం సూట్ అవుద్ది అని గనక ఒకరు నన్ను అడిగితే దాని అర్థం ఏంటంటే, ఫలానా డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న నివాస్కి, ఫలానా టైమ్ ఆఫ్ బర్త్ లో నివాస్కి, ఫలానా ప్లేస్ ఆఫ్ బర్త్ లో నివాస్కి, ఫలానా ఇండెక్స్ ఆర్పి ఉన్న నివాస్కి, ఫలానా స్ట్రెంత్ ఉన్న నివాస్కి, ఫలానా ఫ్రీక్వెన్సీ ఉన్న నివాస్కి, ఫలానా లక్కీ నెంబర్స్ ఉన్న నివాస్కి, ఫలానా హార్మోనిస్ ఉన్న నివాస్కి ఏ వ్యాపారం సూట్ అవుతుంది అని అడగటం లాంటిది. ఓకే, ఒక్కసారి రెండు మూడు సార్లు ఇది వినండి, మీకు అర్థమవుతుంది. ఇది అర్థం. ఇప్పుడు ఈ ఈ దీనిలో ఉన్నటువంటి ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ పేరుకి ఏ వ్యాపారం సూట్ అవుతుంది అనేది చూస్తాం. చూసి ఇదిగో పలాని వ్యాపారం సూట్ అవుతుంది అని చెప్పటం జరుగుతుంది. ఎప్పుడు ఈ నివాస్ అనే పేరు ఇతనికి ఫోర్టీన్ డైమెన్షన్స్ లో లేకపోతే, ఓకే, ఇప్పుడు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో కరెక్షన్ అయ్యింది, మరి ఇతనికి ఏ వ్యాపారం సూట్ అవుతుంది అంటే అది సెన్స్ లేని క్వశ్చన్. ఫోర్టీన్ డైమెన్షన్స్ లో ఒక పర్సన్కి నేమ్ సెట్ అయిన తర్వాత ఆ నేమ్ని అతనిపై యూటిలైజ్ చేసుకున్న తర్వాత, అప్లై చేసుకున్న తర్వాత అతను అతని జన్మ వైబ్రేషన్లో ప్రయాణిస్తుండగా ఇక అతనికి ఏ వ్యాపారం సూట్ అవుతుంది అనడం నాన్ సెన్స్ అనమాట. అంటే ఏ వ్యాపారమైనా సరే అతనికి సూట్ అవ్వాల్సిందే. అర్థమైందండి? ఇక్కడ ఎవరు నాకు ఫలాని వ్యాపారం సూట్ అవుతుంది అని అడగాలంటే వారి పేరు గనక ఫోర్టీన్ డైమెన్షన్స్ లో సెట్ అయి లేకపోతే, వారి పేరు గనక వారు అప్లై చేసుకోకపోతే, వారు వారి జన్మ వైబ్రేషన్లో ప్రయాణించకపోతే వారు మాత్రమే నా పేరు మీద ఏ వ్యాపారం కలిసి వస్తుంది అని అడగాలి. అప్పుడు కూడా ఈ అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకునే మనం చెప్పాలి. అలా కాకుండా వారి నేమ్ ఫోర్టీన్ డైమెన్షన్స్ లో సెట్ చేయబడి వారి కోర్సులు రాసుకుంటూ పాజిటివ్ని తెచ్చుకుంటూ వారిపై అప్లై చేసుకుంటూ ఉండి అలాగే వారి జన్మ వైబ్రేషన్లో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారనుకోండి, ఏ వ్యాపారమైనా కలిసి రావాల్సిందే. అలాగే ఇక్కడే మనం ఇంకో విషయం చెప్పుకోవాలి. కొత్త సంవత్సరం రాగానే, అది ఉగాది తెలుగు సంవత్సరం కావచ్చు, ఆ జనవరి ఫస్ట్ ఇంగ్లీష్ సంవత్సరం కావచ్చు, ఏదొచ్చినా మనకు అలవాటు ఏంటి? ఇప్పుడు దాకా మన సాంప్రదాయం, మన అలవాటు, ఈ సంవత్సరం నాకు ఎలా ఉంటుంది, ఇప్పుడు రేపు రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగు నాకు ఎలా ఉంటుంది, ఇక పుంకాలు పుంకాలుగా బయలుదేరతారు మన వాళ్ళు అవి చెప్పడానికి టీవీలో కూర్చొని. ఇది కూడా సెన్స్ లేని విషయం. మనం ఒక శాస్త్రయుక్తంగా ఒక పర్సన్కి ఒక నేముని కరెక్షన్ చేసిచ్చి ఆ నేముని అతనిపై యూటిలైజ్ చేసుకునేలాగా సహకరించి అతను అతని జన్మ వైబ్రేషన్లో ప్రయాణించేలాగా గైడెన్స్ మనం ఇవ్వగలిగితే ఒక సంవత్సరం బాగుండి ఇంకో సంవత్సరం బాగలేకపోవటం ఏంటండి? ఎవ్రీ టైం బాగుండి తీరాల్సిందే. అలాంటప్పుడు ఈ సంవత్సరం నాకెలా ఉంది, ఈ సంవత్సరం నాకెలా ఉంది అనడం అనేది సెన్స్ లేని విషయం. ఓకే, ఇది ఒకరి పేరు మీద ఏ వ్యాపారం చేసుకోవాలి అంటే ఇది. అంటే మీరు ఎవరైనా సరే ఒక వ్యాపారం చేసుకోవాలి అంటే దానికి మీ యొక్క డీటెయిల్స్ తీసుకొని ఆ సదరు న్యూమరాలజిస్ట్ని నేను ఏ వ్యాపారం చేసుకోవాలని అడిగితే అతను మీ యొక్క Date of birth, time of birth, place of birth బట్టి మీ యొక్క index, R P, harmonies, lucky numbers, strength, sound ఫ్రీక్వెన్సీలను బట్టి మీరు ఏది చేసుకుంటే ఇక తొందరగా మీకు గ్రోత్ వస్తుందో చెప్తారు. అదే మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో కనుక చేసుకొని అప్లై చేసుకొని జన్మ వైబ్రేషన్ లో ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే అసలు అడగాల్సిన అవసరం లేదు. Any business hundred percent success అవ్వాల్సిందే. ఇది ఈ వీడియో. ఈ వీడియోలో ఏంటంటే అసలు పేరు మీద బిజినెస్ చేయటం అంటే ఏంటి అనేది మనం డిస్కషన్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో అసలు బిజినెస్ అనేది అలా చేసుకుంటే కొంతకాలం గ్రోత్ ఉండి కొంతకాలం డౌన్ ఫాల్ ఎందుకు అవుతుందో చూద్దామండి. ఓకే.